మీరు బొట్టు ఎట్లా పెట్టుకుంటున్నారు? బొట్టు ఇలా పెడుతున్నారా? అయితే జాగ్రత్త. బొట్టు ఎలా పెట్టుకోవాలంటే దేవతల చిత్రపటాలకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలితో పెట్టాలి. ఉంగరం వేలుతోనే దేవతలకు బొట్టు పెట్టాలి. ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో పెట్టాలి. ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో పెట్టాలి. అదే భగవంతుడికి బొట్టు పెట్టాలంటే ఆ ఉంగరపు వేలుతో పెట్టాలి, రింగ్ ఫింగర్ అనమాట. చూపుడు వేలుతో కాకుండా మధ్య వేలుతో, ఉంగరపు వేలుతో పెడితే ఎదుటి వారి కర్మలు మనకు వస్తాయి. ఎదుటి వారికి మనం బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో కాకుండా మధ్య వేలు ఉంటుంది కదా, పొడవాటి మధ్య వేలు, దానితో పెడితే మాత్రం వారి కర్మలు మనకి సంక్రమిస్తాయి అన్నమాట. మనం బొట్టు పెట్టుకుంటే మధ్య వేలుతో పెట్టుకోవాలి. మనం పెట్టుకుంటే మధ్య వేలుతో పెట్టుకోవాలి. దేవుడికి పెడితేనేమో అదే రింగ్ ఫింగర్తో పెట్టాలి. అదే ఇతరులకు పెడితే చూపుడు వేలుతో పెట్టాలి. Thanks for watching.